నమస్కారం మేడం.
నమస్కారం దుర్గాప్రసాద్ గారు.
మేడం, భువనగిరిలో ఒక డిగ్రీ స్టూడెంట్ ఉందండి. పాప పేరు హాసిని.
హాసిని.
ఆ అమ్మాయి భువనగిరి అయినా సరే హైదరాబాద్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది.
అవును.
ఈ అమ్మాయి సెలవుల్లో ఇంటికి వెళ్తున్నప్పుడు, అంతకుముందు కూడా వాళ్ళ ఇంటి దగ్గర, భువనగిరి ఇంటి దగ్గర ఒక డిపార్ట్మెంట్ స్టోర్, అంటే మన సూపర్ బజార్ అక్కడ కదండి, ఆ సూపర్ మార్కెట్ అక్కడికి వెళ్తుంటే అక్కడ ఒక సేల్స్ బాయ్ ఉన్నాడు అండి ఒకడు, నిఖిల్.
సూపర్ మార్కెట్, నిఖిల్ అనుకుంటా పేరు, నిఖిల్.
అతన్ని వెళ్ళి కొనటం ఆయన్ని చూసి కొద్దిగా పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడితే ఇంకా అటు అనుకున్నాడు, ఓహో ఈ అమ్మాయి నన్ను ప్రేమిస్తుందని చెప్పేసి అక్కడి నుంచి నన్ను ప్రేమించవా ప్రేమించవా అని మొదలెట్టాడు. మొదలుపెట్టేసరికి ఈ అమ్మాయి ఏం చెప్పిందో మరి నేను చదువుకోని చెప్పినట్టుంది. వాడు సోషల్ మీడియాలో వేధించడం మొదలుపెట్టారండి. అంటే ఫేస్బుక్లోనో, ఇన్స్టాగ్రామ్లోనో, ఇంకా వాట్సాప్లోనో
అమ్మాయిని ఫాలో అయిపోయి ఉంటాడు.
ఇది నన్ను ప్రేమించు ప్రేమించు ప్రేమించేసరికి మన కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణమికి వచ్చిందటండి. ఇంటికి వచ్చేసి తల్లిదండ్రులు ఎవరు ఇంట్లో లేకపోవడం చూసి ఆత్మహత్య చేసుకుందండి. ఇవన్నీ చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది అంటారు?
అయ్యో, ఏం లేదు సార్, వెర్రి వేలం వెర్రి అంటారు కదా, ప్రేమ అనేటువంటి ఒక పేరు పెట్టుకొని పిల్లలు పతనానికి దిగజారిపోతున్నారు సార్, పతనం అయిపోతున్నారు నిజం చెప్పాలంటే. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో రోజుకి కనీసం 3-4 సంఘటనలు సిటీలో నేను వింటున్నది. నేను ఈ మధ్య కొన్ని అంశాలు కూడా మాట్లాడాల్సి వచ్చింది సబ్జెక్టు. ఎక్కడ పట్టినా కూడా ప్రేమ విఫలమైంది, లేకపోతే అబ్బాయి అమ్మాయిని చంపేశాడు, లేకపోతే అబ్బాయి అమ్మాయిని తీసుకెళ్లి పాడు చేసి పూడ్చిపెట్టాడు, తగలబెట్టాడు, చంపేశాడు, చిత్రహింసలు పెట్టాడు. ఇలాంటివి నేను చాలా ఈ మధ్య వింటున్నాను సార్. చాలా బాధగా ఉంది నాకు కూడా. ఎందుకంటే ఈ పిల్లలు కూడా తల్లిదండ్రులతో సరి అయినటువంటి ఇంటరాక్షన్ లేకపోవడం వల్ల ఏంటంటే, తల్లిదండ్రులు కూడా ఈ మధ్యకాలంలో ఎలా అయిపోయారంటే, ఏమ్మా కాలేజీకి వెళ్ళొచ్చావా, వచ్చావా, కూర్చో, తిన్నావా, పిల్ల మొబైల్ చూస్తుందంటే కాస్త మందలించటం, ఎందుకమ్మా మొబైల్ చూస్తావని అడగటం కానీ, ఎందుకంటే వీళ్ళు కూడా మొబైల్ చూస్తుంటారు కదా, ఇంకా పిల్లల్ని మందలించడానికి వీళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు.
అవును.
సో వీళ్ళకు కూడా భర్త డ్యూటీకి వెళ్ళి, భార్య డ్యూటీకి వెళ్ళి ఇద్దరు రావడము, వాళ్ళు అలసిపోవడము. ఇది వరకు రోజుల్లో గతంలో ఒక 50 ఏళ్ల క్రితము ఫాదరు ఎక్కువగా ఎంప్లాయీగా ఆయన ఒక్కడే ఉండేవాడు, తల్లి ఇంట్లో ఉండేది.
అవునండి.
అప్పుడు ఈ చండాలం ఉండేది కదా మొబైల్. చండాలం అంటే నా దృష్టిలో మొబైల్ సార్, అది నా దృష్టిలో చండాలమైన వస్తువే.
అవునండి.
ఎందుకంటే దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే అది ఇచ్చేంతటువంటి సౌకర్యం ఏది ఇవ్వదు.
ఓకే.
దాన్ని మిస్యూటిలైజ్ చేసుకుంటే దాని దరిద్రమైనటువంటి వస్తువు ఇంకొకటి ప్రపంచంలో లేదని నేను చెప్తున్నాను సార్. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లల్ని పాడు చేస్తుంది మొబైలే. ఇప్పుడు ఏం చేస్తున్నారు వెరైటీగా, తల్లిదండ్రులు కూడా చెరొక మొబైల్. ఇదివరకట్లో ఇల్లంతటికి ఒక ఫోన్ ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫోను. ఆ గిఫ్ట్లు కూడా బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి, ఏమండి మీకోసం నేను ఏం తెచ్చానో చూసుకోండి అనగానే, నా కోసం ఏం తెచ్చావంటే ఐఫోన్. ఏంది భార్యకి, భార్య భర్తకి 1.5 lakh phone, గిఫ్ట్లు ఇచ్చుకోవడం. ఇదివరకటి రోజుల్లో బంగారము, మంచి బట్టలు ఇచ్చుకునేవాళ్ళు. మొబైల్ ఫోన్స్ ఎందుకంటే ఇది నువ్వు బాగా నన్ను నిర్లక్ష్యం చేసి చక్కగా నువ్వు మొబైల్లో నీకు కావాల్సిన వంటలు, వార్పులు, యూట్యూబ్లు, ఇన్స్టాలు బ్రహ్మాండంగా చూసుకొని నీ ఫ్రెండ్స్తో మాట్లాడుకొని భార్య భర్తకి, భర్త భార్యలకి మొబైల్ ఇచ్చుకుంటున్నారు.
ఇంకా దూరంగా అవుతారు కదా, దూరం
మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఏంటంటే గ్యాప్ని పెంచుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. ఆ విధంగా పిల్లల మీద మీరు అంటారు దీనికి దానికి ఏం సంబంధం ఉంది? దానికి సంబంధం ఉంది. తల్లిదండ్రులు మొబైల్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కూడా మొబైల్స్ ఎక్స్చేంజ్ చేసుకొని ఇచ్చుకొని చక్కగా ఈ సాయంత్రం రాగానే ఆ హోంవర్క్లు దరిద్రం అయిపోయింది, అబ్బా ఈ రోజుకి తలకాయ నొప్పి అయిపోయింది, మొబైల్ పెట్టుకుని ఏం చేస్తున్నారో తెలియదు. ఆ మొబైల్లో వెంటనే ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ అయిపోద్ది, వెంటనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. ఏ ఫోటోలు అయితే పెట్టకూడదు అంటే నేను అశ్లీలం అనట్లా, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ స్టిల్స్, టిక్ టాక్లు, ఇంకే ఉంటాయి కదా డ్యాన్సులు, రీల్స్ చేసి వదులుతారు. ఈ అమ్మాయిలు మీరు అన్నట్టు సూపర్ మార్కెట్కి వెళ్ళింది కదా, అక్కడ ఎవడో చూసాడు.
సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళింది.
పేరు కావాలంటే ఈరోజు తెలుసుకోవడం పెద్ద విషయం ఏముంది సార్, ఎవరు ఎట్టయినా కనుక్కోవచ్చు పేరు అనేది.
బాయ్ ఏమో ఈడు.
సేల్స్ బాయ్ ఆ పేమెంట్ తీసుకున్నప్పుడైనా అమ్మాయి పేరు ఏందో, మీ పేరు ఏంటండి అని అడిగితే ఎవరైనా చెప్తారు, చెప్పకుండా ఉండరు మామూలు. ఆ అమ్మాయి కూడా అలానే చెప్పిందేమో.
హ్మ్.
మొదటిసారైనా అమ్మాయి ఖండించి ఉండాల్సింది. వాడు ఏదన్నా కొంచెం మిస్బిహేవ్ చేస్తున్నప్పుడు, నేను ఇదివరకు చాలా వీడియోల్లో చెప్పాను, ఇష్టం లేనప్పుడు ప్రపోజ్ చేసేవాడు ఎవడైనా 10 మందిలో ఎవడు మీరు ఒప్పుకొని తీరాలి సార్. 10 మందిలో ఎవడు ప్రపోజ్ చేయడు, ఎందుకంటే అందరూ ఈమె కాకుండా మిగిలిన 10 మంది చెప్తూ కొడతారు వచ్చి, ఎవరా ప్రపోజ్ చేస్తున్న నడ్డు రోడ్డు మీద సిగ్గులేదా నీకంటారు.
అవునండి.
సినిమాల్లో మాత్రమే అలా చేస్తారు, నిజ జీవితంలో జరగదు అలాగా. అలా సీక్రెట్గా ప్రపోజ్ చేసినప్పుడు నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు చెప్తూ కొట్టాలి కదా.
చెప్పాలి.
నువ్వు గమ్మునుండి వాడి ఫేస్బుక్ వాడు దాన్ని నిన్ను ఫాలో అయ్యే వరకు నువ్వు గమ్మునుంటివి, ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పకపోతివి, నీలో నువ్వే మదన పడి వృధాగా సూసైడ్ చేసుకొని ఆ తల్లిదండ్రులకి పుత్రికా శోకాన్ని ఇస్తే ఎంత బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు.
చెప్పాలి. హ్మ్. ఎంత ఎంత బాధపడతారు ఆళ్ళు. హ్మ్.
నేనేమంటానంటే పిల్లలకి మొబైల్స్ దూరంగా పెట్టాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చెయ్యాలి, వాళ్ళ ప్రపంచంలో మీరు కాలు పెట్టాలి, మీ ప్రపంచంలోకి వాళ్ళని లాగాలి, మీరు ఎక్కడికి వెళ్తున్నా వాళ్ళని తీసుకుని వెళ్ళాలి.
హ్మ్. అవునండి.
ఇంట్లో వదిలిపెట్టేసి తాళాలేసి వెళ్ళిపోవడం, వీళ్ళు హ్యాపీ. ఇంకా తల్లిదండ్రులు ఇంట్లో లేరనుకోండి, అమ్మా నాన్న ఫంక్షన్కి వెళ్ళారు, అమ్మా నాన్న వేరే ఊరు వెళ్ళారు, అమ్మా నాన్న 4 రోజుల దాకా రారు, ఎంజాయ్మెంట్. ఈ టైంలో ఏదో కావాలి, మాట్లాడుకోవడానికి మనిషి కావాలి.
అదండి.
ఏదో చక్కగా ఫ్రెండ్స్ ఉంటే కాస్త డ్రింక్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతాను, ఆ సరదాగా ఓ డ్రింక్ చేద్దాము, ఆడపిల్లలు తాగేది ఏదైనా ఉంటే కొంచెం ఎంజాయ్ చేద్దాము, ఆ అబ్బాయిలు తెచ్చుకుని మాట్లాడుకుందాము, ఇలాంటి ఆలోచనలు దురాలోచనలు పిల్లల్లో మొదలవుతాయి.
అవునండి.
కాబట్టి పిల్లలకి ఎప్పుడు ఒకళ్ళు వెళ్ళండి ఫంక్షన్కి, ఒకళ్ళు ఇంట్లో ఉండండి, ఆ పిల్ల ఏం చేస్తుందో గమనించండి. వేరే చోట అమ్మాయి చదువుతున్నప్పుడు, వేరే చోట అబ్బాయి చదువుతున్నప్పుడు కేవలం ఇది అమ్మాయికే వర్తించదు, అబ్బాయిలకు కూడా వర్తిస్తుంది. అబ్బాయి ఏం చేస్తున్నాడు, వాడి ఫ్రెండ్స్ ఎవరు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, మమ్మీ నేను ఈ రోజు నైట్ రాను మమ్మీ, మార్నింగ్ వస్తాను, ఎక్కడికి పోతున్నావు, నైట్ అక్కడ ఉండి నువ్వు వెలగబెట్టే కార్యం ఏంటి, రేపు ఏమైనా ఎగ్జామ్ ఉంది, రేపు ఒక ఎగ్జామ్ ఉంది సార్, 10th class పబ్లిక్కో లేకపోతే ఇంటర్మీడియట్ ఎగ్జామో లేకపోతే ఒక ఎంసెట్ ఎగ్జామో ఉంది, అమ్మ మేము కలిసి చదువుకుంటాం.
హ్మ్.
ఒకరోజు వాళ్ళ ఇంట్లో చదువుకున్నాడు అనుకోండి, ఒకరోజు మన ఇంట్లో చదువుకోమనండి, ఆ పిల్లోడు పిలిపించుకొని కంబైన్ స్టడీ అంటారు కదా, చదువుకోండి ఇంట్లో, మొబైల్ తీసేయండి వాళ్ళ దగ్గర నుంచి. అలా తల్లిదండ్రులు కొంచెం సమయం, టైం మేనేజ్మెంట్ ద్వారా ఆ సమయం మనకి ఎలా వస్తుంది అనేది నాకు తెలుసు.
ఇంకోటేంటంటే నాకు అర్థమైంది, ఈ తల్లిదండ్రులు కూడా ఇప్పుడున్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఈ ఆత్మహత్య అనే ఆలోచన లేకుండా ధైర్యంగా తనకున్న ప్రాబ్లమ్స్ని తల్లిదండ్రులు చెప్పుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వాలండి.
చెప్పాలి. నీకేమైనా ఇబ్బంది వస్తే నాకు చెప్పు, నీ ఎవరైనా ఇబ్బంది పడితే ఏమ్మా నీకు ఇలా నీకేమైనా ఇబ్బంది వస్తే ఎవరైనా నిన్ను ఎమ్మడి పడుతున్నారా అలా డౌట్ వచ్చినప్పుడు ప్రతిసారి అలా అడగమని అందరినీ అడగమని కాదు.
అమ్మాయి పేరు హాసిని.
అమ్మా నీ హాసిని, సారీ ఆడ పేరు నిఖిల్. ఏమ్మా హాసిని నీకేమైనా ఇబ్బంది ఉందా అంటే ఆమెనే కాదు, పిల్లలతో సమస్య వచ్చినా లేకపోయినా కూర్చోబెట్టుకొని వారంలో ఒక్కరోజు కౌన్సిలింగ్ దగ్గర తీసుకొని పిల్లల్ని ఎదురుగా కూర్చోబెట్టుకొని మంచిగా ఒక కప్పు కాఫీ తాగండి, పిల్లలతో మాట్లాడండి. ఏమన్నా నువ్వు కాలేజీలో చదువుతున్నావు, ఎలా ఉంది కాలేజీ, ఇబ్బంది పడుతున్నావు, ఏమన్నా నీకు కష్టాలు ఉన్నాయా, నీతో మాకు చెప్పు, మేము నీ వెనకతలు ఉన్నాం అని పిల్లలకి మీరు ఎక్కడ ధైర్యం ఇస్తున్నారు?
అది.
మీరేమనుకుంటున్నారు? ప్రాపర్టీలు ఇస్తేనే వాళ్ళకి సెక్యూరిటీ అనుకుంటున్నారు. ప్రాపర్టీ కాదు, ఆత్మవిశ్వాసము.
అవునండి.
సమస్య వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి, కాలేజీలో సమస్య వస్తే ఎలా ఫేస్ చేయాలి, ఎవడైనా ఎంటబడినప్పుడు ఎలా ఫేస్ చేయాలి, ఎవడైనా మీ మీద దాడికి వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి, అది మీరు నేర్పించండి.
అవునండి. అదే.
మీకు ఆ ఇల్లు మీది, ఈ స్థలం మీది, ఈ బంగారం మీది, ఇది కాదు పిల్లలకి ఇవ్వాల్సింది.
అవును.
బతకడం ఎలాగో నేర్పించండి.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆ స్థలాలు పొలాలు ఉన్నాయి. ఇది పాప ఏది, అమ్మాయి ఏది?
ఏది ఇప్పుడు ఎక్కడుంది హాసిని? ఎక్కడ అది అంటే హాసిని అని నేను ఒక పేరు కోడ్ చేశానంటే ఈ రోజు ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ పేరు కోడ్ చేస్తున్నా. హాసిని కాదు, ఇంకొక రాజీనో వెంకటలక్ష్మో సుబ్బలక్ష్మో రమానో ఎవరైనా, అబ్బాయి అయినా సరే.
సరే, మనోధైర్యంగా ఉండాలి. అబ్బాయి అయినా మా అబ్బాయి అయినా.
అబ్బాయికి ఆస్తి కాదు ఇవ్వాల్సింది, ఆడపిల్లలతో ఎలా మసులుకోవాలో వాడికి నేర్పించాలి, ఆడపిల్లల్ని ఎలా చూడాలో వాడికి నేర్పించాలి, ఆ తోటి ఆడపిల్లలంటే వాళ్ళని ఎలా భావించాలో వాడికి నేర్పించాలి.
నిజంగా ఇప్పుడు ఆ నిఖిల్ అన్నవాడికి 15,000 నుంచి 20,000 ఉండొచ్చండి.
సూపర్ మార్కెట్లో వాడు ఒక ఎంప్లాయ్ అంటే how much salary is getting sir? ఎంత చిన్న ఉద్యోగం, వాడికి లవ్ అఫేర్ ఏంటి ఈ వయసులో? నువ్వు ఒక మంచి పొజిషన్కి వెళ్ళి నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలి, నువ్వు పొజిషన్కి వెళ్ళాలి. ఈరోజు ఆ అమ్మాయి జీవితం ఏమైపోయింది? నీ వల్ల ఇదైపోయింది కదా. ఇప్పుడు వాడిని ఏం చేసినా అమ్మాయి తిరిగి వస్తుంది.
ఇప్పుడు జైలుకి వెళ్తాడు కదండి వీడు, జైలుకి వెళ్తాడు.
వెళ్తాడు సార్, వెళ్తాడని నేను అనుకుంటున్నా. కానీ మధ్యలో ఎన్ని జరుగుతాయో అన్నీ సబ్సైడ్ అయిపోతున్నాయి కదా విషయాలన్నీ, మ్యాటర్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే రేపు కోర్టు లాయర్ని పెట్టుకోవడం ఇంకా అన్నీ మనకు తెలిసిందే సార్. అవన్నీ నేను ఇబ్బంది మామూలుగా ఉండదు సార్.
కొద్దిగా ఇబ్బంది ఉంటుందండి.
వాడు ఇప్పుడు కోర్టు చుట్టూ తిరగాలి, అదంతా మరి ఆ కుటుంబానికి ఎంత అవమానం. ఫలాని వాడి వల్ల ఒక అమ్మాయి చనిపోయింది అంటే అది వాడికి అవమానమే
ఏదైనా ఆ పాప కూడా అలాగా, అంటే హాసిని కొద్ది ధైర్యంగా ఉండి, అటువంటి వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండి తల్లిదండ్రుల దృష్టి తీసుకెళ్ళాలి. తల్లిదండ్రులకు కూడా అమాయకులు అనుకోండి, కొంచెం పెద్దవాళ్ళు టీచర్లు ఉంటారు
సార్. ఎంత అమాయకులైనా సార్ తల్లిదండ్రులు బిడ్డలకి చెప్పచ్చు, అమ్మా నీకు మేము వెనకాతలు ఉన్నాము. వాళ్ళు చిన్న పిల్లలు సార్, వీళ్ళ కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళు, వాళ్ళకంటే వీళ్ళు పెద్దవాళ్ళే కదా. ఆ ధైర్యం చెప్పగలగాలి.
ఇదండి manoja namala గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం మేడం.
నమస్కారం దుర్గా ప్రసాద్ గారు.